ఇప్పుడు ఈ మంత్రం మీరు అనాలి. ప్రతే బ్రవీమి తదుమే నిబోధ స్వర్గ్యమగ్నిం నచికేతః ప్రజానన్ అనంతలోకాప్తి అధో ప్రతిష్టాం విద్ధి త్వమేతం నిహితం గుహాయాం. అప్పుడు యమధర్మరాజు అంటున్నాడు, ఓ నచికేత, స్వర్గానికి తీసుకువెళ్ళే యాగం గురించి అడిగావు. ఏ యజ్ఞం చేస్తే స్వర్గానికి వెళుతుందో అది నువ్వు నన్ను అడుగుతున్నావు. అది నాకు బాగా తెలుసు, దానిని నీకు చెబుతాను, సావధానంగా విను, అంటే జాగ్రత్తగా విను. స్వర్గాన్ని అందించేది, ప్రపంచానికి ఆధారమైనది అయిన ఆ అగ్ని హృదయ గుహలో ఉన్నది. చూసారా ఎంత సీక్రెట్ చెప్పాడో? సీక్రెట్ చెప్పేశాడు యముడు. హృదయ గుహలో ఉందంటే, ఒరే అంటే ఇప్పుడు మామూలుగా ఇక్కడ చెప్పినది హృదయ గుహలో ఉన్న ఆ అగ్ని హృదయ గుహలో ఉంది అంటే మనం వెలిగించాల్సింది ఈ బయట చేసే యజ్ఞమా, అంతర్యజ్ఞమా? ఏ యజ్ఞం మనం చేయాలి? హృదయం అనేటటువంటి గుహలో ఉన్నది. హృదయం అనగాంటే మనం ఏమనుకుంటున్నాము? మామూలుగా మనం చూసేటటువంటి ఎడమ గుండెకాయ కాదు ఇక్కడ చెప్పేటటువంటిది. మామూలుగా ఆధ్యాత్మికమైనటువంటి హృదయము అంటే హృత్ అయం. హృత్ అంటే ప్రకాశము, అయం అంటే నేను. హృత్ అయం నేను ప్రకాశమునై ఉన్నాను అని అర్థం అనమాట. అంటే యోగాగ్నిని ఎప్పుడైతే నువ్వు రగలిస్తావో అది చిదగ్ని కింద మారుతుంది, చిదగ్ని కింద మారుతుంది. ఆ చిదగ్నే ఈ ప్రపంచాన్నంతా కూడా శాసిస్తున్నదని మనకి తెలుస్తుంది. కాబట్టి అది ఆ చిదగ్నిని ఎట్లా తెలుసుకోవాలి? యమధర్మరాజు అంటున్నాడు, అది నాకు తెలుసు, నేను నీకు నేర్పుతాను. అది గుహ్యం అంటే, గుహ్యం అంటే ఏంటి? సీక్రెట్, సీక్రెట్స్లో కల్లా సీక్రెట్స్, అది ఎక్కడా లేదు, నీలోనే ఉందిరా బాబు, అది నువ్వు తెలుసుకోవాలి అని చెప్తున్నా అంటున్నాడు. అని ఇప్పుడు మళ్ళీ దీనికి ప్రతిపదార్థం చూసి దీనికి ఇంకా ఇన్నర్ మీనింగ్కి మనం వెళదాం. నచికేత, ఓ నచికేత. నచికేతుడు అంటే మీకు అర్థం చెప్పాను. నచికేతుడు అంటే అంతర్గతమైనటువంటి అగ్ని అని అర్థం. నచికేతుడు అంటే అంతర్గతమైనటువంటి అగ్ని. ఇది మామూలుగా పేరుగా ఊహించుకోకండి, ఎందుకంటే అదివరకు పేర్లు కూడా ఆత్మని నిర్దేశిస్తూ, ఆత్మ నిర్దేశం అంటే నిన్ను నీ లోపలికి పంపే విధంగా పేర్లు చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనం లిల్లీ, పప్పి, టామీ కుక్కల పేర్లు, నక్కల పేర్లు పెట్టుకుంటున్నాం. అదివరకు అట్లా కాదు. వెంకటమ్మ, ఈశ్వరయ్య, అట్లా మనకి ఏంటంటే అది ఆ పరమాత్మ తత్వాన్ని, వెంకటమ్మ అంటే నీలో ఉన్నటువంటి దుర్గుణాలన్నీ కట్ యాజ్ అంటారు, అంటే దాన్ని కట్ చేసుకుని దాన్ని ఖడ్గంతో దాన్ని తెగ నరికి లోపలికి వెళ్ళేటటువంటి ఉపాయం కలిగినటువంటి తల్లి అనమాట అర్థం. అట్లాగే ఈశ్వరుడికి ఈశ్వరయ్య అంటే ఆ ఈశ్వరుడిని తెలుసుకున్నటువంటి వాడు, అట్లా పేర్లు పెట్టుకునేవాళ్ళం. అదంతా చాలా గొప్పదైనటువంటి అంతర్యోగానికి ప్రతీకగా నిలుపుతూ పేర్లు పెట్టుకునేవాళ్ళం. ఇవాళ రేపు అట్లా మనం దానికి మనం అసలు కంప్లీట్గా వాటికి ఇప్పుడు మన పాశ్చాత్య నాగరికత వల్ల అదంతా వదిలేసుకున్నాం. సరే, ఇక్కడ అందుకే నచికేతుడు అంటే ఏంటి? అంతర్ అగ్ని, అంతరగ్ని అని అర్థం అనమాట. ఓ నచికేత, తత్వు నీవు కోరిన దానిని ప్రజానన్ తెలిసిన నేను తే నీకు ప్రబ్రవీమి, ప్ర అంటే చక్కగా మంచిగా చెబుతాను. స్వర్గ్యం స్వర్గాన్ని అందించే అగ్నిం యాగాన్ని నిబోధ జాగ్రత్తగా విను సుమా. ఎందుకంటే ఇప్పుడు జాగ్రత్తగా విను అంటే ఇక్కడ మనం ఒకటి మామూలుగా భగవద్గీతలో కూడా మన గురువు గారు చివరికి నువ్వు నేను చెప్పిందంతా శ్రద్ధగా విని అంతా అర్థం చేసుకున్నావా కృష్ణుడు అర్జునుడిని అడిగాడు. అట్లాగే గురువులు శిష్యులని మాటి మాటికి జాగ్రత్తగా విన్నావా, జాగ్రత్తగా నువ్వు తెలుసుకుంటున్నావా అని అంటుంటారు. అయితే జాగ్రత్త అంటే ఎప్పుడు వస్తుంది? భగవద్గీతలో వాడు చెప్తారు జాగ్రత్త అనేది అంటే సమంకాయం శిరోగ్రీవం నీ ధారయన్ అచల స్థిర.
ధారయన్న అచలం,
అచల స్థిరం అంటే నీ తల కాయము స్ట్రైట్గా ఒక బద్దలాగా ఉండాలి ఎప్పుడు. అందులో ముఖ్యంగా ఈ ఉపనిషత్తులు వినేటప్పుడు ఒక స్ట్రైట్ ఒక కర్ర పుల్లలాగా ఉండాలి. కర్ర పుల్లలాగా ఉండి ఏం చేసేయాలి? తర్వాత దిశశ్చానవలోకయన్, అటు ఇటు చూడొద్దు సుమా,
దిక్కులు చూడొద్దు, దిక్కులు చూడొద్దు.
దిక్కులు చూడొద్దు. దృష్టిని భూమధ్యంలో ఆవేశింపజేసి అక్కడ పెట్టు. అక్కడ పెట్టి జాగ్రత్తగా జాగ్రత్తగా నువ్వు తపోభంగిమలో ఈ ఉపనిషత్తుని వినినట్లయితే కనుక అతను నచికేత విద్య చెప్పేటటువంటిది నీకు పరమ సీక్రెట్ అయినటువంటిది కాబట్టి ఈ సీక్రెట్ని నువ్వు తెలుసుకుంటావు. ఎందుకంటే మనము ఏదైనా అటెన్షన్ అనగానే మనం పూర్తిగా మన అవయవాలన్నీ కూడా చెప్పేదాని మీద మనసుని నిలిపి మనం విన్నప్పుడే అది నీకు లోపలికి వెళుతుందనమాట. అప్పుడే మనం అన్నీ సర్దుకుంటూ అట్లా కూర్చుని ఇట్లా కూర్చుని కాసేపు మనం అది ఆలోచిస్తూ ఇది ఆలోచిస్తూ ఉన్నామనుకో, అది అసలు సీక్రెట్ చెప్పేటప్పుడు మనం మిస్ అవుతాం. అసలు సీక్రెట్ ఎక్కడికి వస్తుందో అక్కడ మిస్ అయిపోతాం అనమాట. సో జాగ్రత్తగా వినుసుమా, నీకు ప్రవీమి చెబుతాను. స్వర్గ్యం స్వర్గాన్ని అందించే అగ్నిం యాగాన్ని నిబోధ జాగ్రత్తగా విను. అనంతలోక ఆప్తిం అధో స్వర్గాన్ని ప్రాప్తింపచేసేది, ప్రతిష్టాం ప్రపంచానికి ఆధారమైనది, గుహాయాం హృద్గుహలో, గుహాయాం అంటే హృద్గుహలో, నిహితం నివసించేది, త్వం నువ్వు, ఏతం దీనిని విద్ధి తెలుసుకో అంటున్నాడు. హృదయములో, హృదయం అనే సీక్రెట్లో, హృదయం అంటే చెప్పాను కదా, హృత్ అంటే ప్రకాశము, అయం అంటే నేను, నేను అంటే నిజంగా మనము ఒక ప్రకాశ రూపులమై ఉన్నామన్నమాట. ఎప్పుడు తెలుస్తుంది అది? మనము యోగాగ్ని చేసి దాన్ని చిదగ్ని కింద మార్చినప్పుడు. యోగాగ్ని అంటే యోగాగ్ని లేక యాగాగ్ని. యాగాగ్ని అంటే ఏంటి? మనం నిన్న చెప్పుకున్నాం కదా, ఉత్తరారణి దక్షిణారణి అంటే రెండు రకాలైనటువంటి ఒక ప్రశస్తమైనటువంటి చితుకులని ఒకదానికొకటి రాసిన తర్వాత అందులో నుంచి ఒక
ఆరణి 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 అంటే రెండు.
అగ్ని ఆరణి అంటే ఇట్లా ఇట్లా బాగా మదనించిన తర్వాత.